ఓం నమః శివాయ. శ్రీ వ్యాస భగవానులచే విరచితమైనటువంటి అష్టాదశ పురాణాలలో నాలుగవది, అత్యంత శ్రేష్టమైనది అయినటువంటి శ్రీ శివ మహాపురాణంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మనము తెలుసుకుందాం. పరమేశ్వరుని యొక్క పరమాద్భుత తత్వాన్ని వర్ణించినటువంటి కవులు అనేక మంది ఉన్నారు. వారిలో భక్తి జ్ఞాన వైరాగ్యముల పేర సుభాషిత త్రిశతి అనే పేర సుమారు 300 పద్యాలను రచించి మనకందించిన మహానుభావుడు భర్తృహరి తన వైరాగ్య శతకంలో పరమేశ్వరుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ మహేశ్వరేవా జగతామధీశ్వరే జనార్దనేవా జగదంతరాత్మని నవస్తు భేద ప్రతిపత్తిరస్తి మే తథాపి భక్తిస్తరుణేందు శేఖరే. ఈ జగములలోకెల్లా శివుని యందు కాని సకల లోకాలలోనూ వ్యాపకుడైనటువంటి విష్ణువు యందు కాని నాకెట్టి భేదభావము లేదు. అయినా సకల లోకాలకు ఆహ్లాదాన్ని కలిగించేటువంటి చంద్రుణ్ణి శిరోభూషణంగా ధరించినటువంటి పరమశివుని యందు నాకు భక్తి స్వభావ సిద్ధంగానే ఉంది అని భర్తృహరి తనకు పరమశివుని యందు గల అమితమైనటువంటి భక్తి భావాన్ని చాటుకున్నాడు. ఈ విధంగా పరమశివుని యందు భక్తి భావాన్ని చాటుకున్నటువంటి కవులు భర్తృహరి ఒక్కరేనా అంటే కాదు, అనేక మంది కవులు పరమశివుని గురించి చెప్పి ఉన్నారు. మరి శివభక్తి యొక్క మాధుర్యం ఎంత గొప్పది అంటే ఆవగింజంత విభూది మై నలది కొనిన వెలది గుమ్మడికాయంత వెర్రిపుట్టు అంటాడు బ్రాహ్మీదత్త వరప్రసాదుడు, కవి సార్వభౌముడు అయినటువంటి శ్రీనాథుడు తన హరవిలాసంలో. ఆహా, మహానుభావుడు ఎంత గొప్పగా సెలవిచ్చాడు. ఆవగింజంత విభూది మై నలది కొనిన వెలది గుమ్మడికాయంత వెర్రి పుట్టు అన్నాడు. ఆహా, గుమ్మడికాయంత వెర్రి, అది సామాన్యమైన వెర్రా అండి? ప్రతిరోజు స్నానం చేయాలి, శివాలయాన్ని దర్శించాలి, పరమశివుణ్ణి దర్శించాలి. దర్శించి ఒక పండో ఒక పువ్వో లేకుంటే ఒక చెంబెడు నీళ్ళో ఆ పరమశివునికి సమర్పించి హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ తన్మయత్వంలో తేలిపోవాలన్నటువంటి అంత వెర్రి. నిజంగా ఆ వెర్రి పుట్టినటువంటి వాని జన్మమే జన్మము కదా. ఆహా, అంతటి భాగ్యమును పొందినటువంటి మానవుడే మానవుడు. ఇంకా ఈ లోకంలో జీవులు ప్రతి ఒక్కరూ తరించటానికి తనకు తానుగా 4 ప్రశ్నలు వేసుకోవాలి. నేనెవరిని? నేనెక్కడి నుండి వచ్చాను? నా కర్తవ్యం ఏమిటి? శరీర పతనానంతరము నేనెక్కడికి వెడుతున్నాను? ఇలా ప్రశ్నలెన్నైనా సమాధానం ఒక్కటే, అదే పరమేశ్వరుడు, పరమశివుడు. అదే చివరి మాట. ముక్తి కొరకు అవిభాజ్యమైనటువంటి అర్ధనారీశ్వర తత్వాన్ని మనమంతా ఆశ్రయించక తప్పదు. మరి వడ్లగింజ ముల్లంతైన చిత్తము శివుని యందు స్థిరంగా కలగాలి అంటే దానికి ఒక కారణం ఉంటుంది కదా. అదే లోకంలో ఏ జీవి అయినా దాహంతో కుమిలిపోతూ అది నీటి కోసము వెతుక్కుంటుంది. అలాగే అలసిన బాటసారి విశ్రాంతి కొరకై ఒక చెట్టునో ఒక సత్రాన్నో ఆశ్రయిస్తాడు. అదేవిధంగా మనిషి తన జీవన పర్యంతంలో పొద్దు పడమటికి వాలేటప్పుడైనా సరే కాంతా కాంచనాల విషయంలో వైరాగ్యము పొందక తప్పదు. అటువంటి సమయంలో ప్రతి మానవుడు ఆశ్రయించవలసినటువంటి గమ్యము పరమ వైరాగ్య సంపన్నుడు అయినటువంటి పరమేశ్వరుడొక్కడే. ఆయనే మన చింతలన్నిటినీ తొలగించి మన హృదయంలో ప్రవేశించి మనలను ధన్యులను చేస్తాడు. పరమేశ్వరుని సేవకు ఆడంబరాలు భోగాలు అవసరం లేదు. బొటనవ్రేలు, అంగుష్టము అంటే బొటనవ్రేలంత పరిమాణంలో మట్టితో శివలింగాన్ని చేసుకొని శక్తి కొలది పూజించి ఆయన లింగం పైన చెంబడి నీళ్లు పోసి హరహర మహాదేవ శంభో శంకర అంటే పిలిచావా అంటూ పలికేటువంటి పరమదయాలువు ఆ పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుని సన్నిధిలో, పరమేశ్వరుని సేవలో మీరంతా తరించాలని మనసారా కోరుకుంటూ, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.